పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. కురు వృషభ సర్వగుణముల సురుచిర తేజమున రాజసూయాఖ్య మహాధ్వరమునకు నీవార్హుడవు, అరిసూదన శౌర్యులైన అనుజుల బలిమిన్. ఓ కురువంశ శ్రేష్ఠ ధర్మరాజా, అన్ని సుగుణముల చేత గొప్పగా ప్రకాశించే పరాక్రమముతో శత్రు సంహారం చేయగల శౌర్యవంతులైన తమ్ముళ్లతో రాజసూయ మహాయాగం చేయడానికి నీవే సమర్థుడివి. తొల్లి జమదగ్ని సుతుండైన రాముని చేత ధాత్రి అపగత క్షత్రంబైనన్ అంత నుండి ఐల వంశంబును ఇక్ష్వాకు వంశంబును దక్క తక్కిన క్షత్రియ వంశంబులెల్లన్ కృత్రిమంబులుగాని విమల మకుటార్హంబులుగావు. ఈ రెండు వంశంబుల వలనన్ ఏకోత్తర శత వంశంబులయ్యే. మరి యయాతి భోజ వంశంబుల వలనన్ చతుర్దశ వంశంబులయ్యన్. ఇట్టి సకల క్షత్రంబునెల్ల జయించి జరాసంధుండున్నవాడు. వాని సామర్థ్యంబు చెప్పన్ అశక్యంబు. పూర్వం జమదగ్ని కొడుకు పరశురాముడు నేల మీద క్షత్రియులు లేకుండా చేశాడు. ఇలా ఇక్ష్వాకు రాజవంశాలు మాత్రమే ఈ భూమి మీద మిగిలినాయి. అప్పటి నుండి ఆ రెండే సహజ రాజవంశాలు. తక్కిన రాజవంశములన్నీ కల్పితాలే. రాజకిరీటాన్ని ధరించడానికి యోగ్యములు కావు. క్రమంగా ఆ రెండు వంశాలు నూటొక్క వంశాలుగా విస్తరిల్లాయి. అంతేగాక యయాతి భోజ వంశాల వల్ల పదునాలుగు వంశములు ఏర్పడ్డాయి. జరాసంధుడు ఈ రాజులనందరినీ జయించినాడు. అతని సామర్థ్యం చెప్పడం సాధ్యం కాదు. అతి దర్పోద్ధతుడు మహాద్భుత భూరిబలుండు చేది భూపతి సేనాపతి అయి శిశుపాలుడు సంతతమును ఆతనిన కొలుచున్ తద్దయు భక్తిన్.
చేది భూపతి అయిన శిశుపాలుడు అమిత గర్వముతో విర్రవీగేవాడు, ఆశ్చర్యకరమైన అపార బలం గలవాడు. అతడు సేనాధిపతిగా ఆ జరాసంధుణ్ణి భక్తితో ఎప్పుడూ సేవిస్తూ ఉంటాడు. ఆయత భుజవీర్యులు మాయాయోధులు హంసడిభకులను వారలు అనిర్జేయులు పరస్పర స్నేహాయత్త సుచిత్తుల్ అతని ఆప్తుల్ అధీశా. హంసడిభకులు మహాబలవంతులు, మాయోపాయాల్లో ఆరితేరిన యుద్ధ వీరులు, అజేయులు, పైగా ఒకరికొకరు మంచి మిత్రులు. ఇద్దరూ ఆ జరాసంధునికి ఆప్తులు. ఆ ఇద్దరును కౌశిక చిత్రసేనులను నామంబులతో మహాసేనాన్వితులై వానికి వామ దక్షిణ భుజంబులంబోలే సర్వసాధన సమర్థులై వర్తిల్లుదురు. మరియు వరుణున్ అంతియ బలవంతుండు పశ్చిమ దిగ్మహీపతి భగదత్తుండనువాడు పాండురాజు సఖుండగుటంజేసి నీకు మనంబున భక్తుండయును భయంబున జరాసంధునకు వాక్కర్మంబులం పనిసేయుచుండు. చేది పతులలోన పురుషోత్తముండును, అంగ వంగ పుండ్ర కిరాత పతులలోన పౌండ్రక వాసుదేవుండు మదీయ నామంబులు దాల్చి జరాసంధున్ గొలుతురు. ప్రాగ్ దక్షిణ దిగ్భూముల రాజులు పురుజితుండును, కరూశ, కలభ, నకుల, సంకర్షణ, సూపహిత, మనోదత్త, చక్ర, సాల్వేయ యవనులును వానిన సేవింతురు. ఉదీచ్యులైన అష్టాదశ క్షత్ర కులంబుల వారును ఉత్తర పాంచాల శూరసేన పుష్కర పుళింద కళింగ కుంతి మత్స్య దేశంబుల రాజులెల్లను తద్భయంబున తమ తమ దేశంబులు విడిచి ఉన్నవారలు. మరియును కౌశిక చిత్రసేనులనే పేర్లు గల ఆ హంస డిభకులిద్దరూ పెద్ద సైన్యంతో జరాసంధుడికి కుడి ఎడమ భుజాల్లా ప్రవర్తిల్లుతున్నారు. అంతేకాదు, వరుణుని అంతటి బలవంతుడైన పడమటి దేశ ప్రభువు భగదత్తుడు మీ తండ్రి పాండురాజుకు స్నేహితుడే, నీ పట్ల మనస్సులో భక్తి గలవాడే. అయినా జరాసంధునికి భయపడి మాటల్లో చేతల్లో అతనినే అనుసరిస్తున్నాడు. చేది రాజుల్లో పురుషోత్తముడు, అంగ వంగ పుండ్ర కిరాత రాజుల్లో పౌండ్రక వాసుదేవుడు నా పేర్లు పెట్టుకొని జరాసంధుణ్ణి సేవిస్తున్నారు. తూర్పు దక్షిణ దేశాల రాజులు పురుజితుడు, కరూశ, కలభ, నకుల, సంకర్షణ, సూపహిత, మనోదత్త, చక్ర, సాల్వేయ యవనులు అతనినే కొలుస్తున్నారు. ఉత్తర దిక్కున ఉండే పదునెనిమిది రాజవంశాల వారు ఉత్తర పాంచాల, శూరసేన, పుష్కర, పుళింద, కళింగ, కుంతి, మత్స్య దేశంబుల రాజులందరూ జరాసంధుని భయంతో తమ తమ దేశాలు విడిచి వెళ్ళారు.
ఘోర రణంబులోనన్ అధికున్ కృతబంధు జనాపకారునే దారుణలీల కంసున్ అతి దర్పితు జంపుట చేసి అమ్మహాక్రూరుడు కంసు భార్య తన కూతురుగా ఉన దాని సంతత ప్రేరణ నాకుపద్రవము పెక్కు విధంబుల చేసెన్ ఈసునన్. బలవంతుడు, బంధుజనులకు అపకారం చేసినవాడు, గర్వముతో విర్రవీగేవాడు అయిన కంసుణ్ణి నేను ఘోరంగా వధించాను. కంసుని భార్య తన కూతురు కావడం చేత ఆమె ప్రేరణతో పరమ దుర్మార్గుడైన ఆ జరాసంధుడు నా మీద వైరం పూని అనేక విధాలా నాకు అపకారం చేశాడు. భూమీశా హంసడిభకులు నా మగధాధీశ్వరుండున్ అమ్మువురున్ ఉద్దామ భుజవీర్య సంపదతో మూడు జగములు నోపుదురు సాధింపన్. ధర్మరాజా, హంసడిభకులు ఆ మగధరాజైన జరాసంధుడు ముగ్గురు తమ భుజ బల పరాక్రమముతో ముల్లోకాలనైనా జయించగలరు. ఆ జరాసంధుండును ఆయుధ నిహతులుగాని హంస డిభకులతో వచ్చి మధురపై విడిసినన్ అతి వీరులైన యదు వృష్ణి భోజాంధకవరులు అష్టాదశ సహస్ర రథవ్రాతంబులతో నేమును సమకట్టి మహాయుద్ధంబు సేయుచు వానినెట్లును జయింపరాకున్నన్ ఉపాయంబున హంసుండు సమర నిహతుండయ్యనని డిభకునకున్ చెప్పంబనిచిన ఆ పలుకులు నిక్కువంబక వగచి అనవరతంబునిష్ఠుడగు హంసుడు లేని జగంబులోని జీవనమది ఏలనా కనుచు వారి నిమగ్న శరీరుడై క్షణంబున డిభకుండు మృత్యుగతి పొందే ఘనంబుగా దానినక్కడన్ విని మృతుడయ్యే హంసుడతి వీరుడు తద్గత సౌహృదంబునన్. తనకు అత్యంత ఇష్టుడైన హంసుడు లేని లోకం ఎందుకని డిభకుడు నీళ్లలో మునిగి ప్రాణాలు వదిలినాడు. అది విని హంసుడిక్కడ డిభకుని మీది స్నేహభావంతో ఊపిరి విడిచాడు. అట్లు కౌశిక చిత్రసేనులు పరలోకగతులైనన్ అసహాయుండై జరాసంధుండు మగిడి మగధపురంబునకుంజనియన్. ఏమును వానితోడి వైరంబు బలవంతంబైనన్ అమ్మధుర నుండనొల్లక కుశస్థలంబునకు వచ్చి రైవతక పర్వతంబున ఘనంబుగా దుర్గంబు నిర్మించుకుని భవదాశ్రయంబున సుఖంబున వారము. ఆ విధంగా హంసడిభకులు హతులు కాగా జరాసంధుడు నిస్సహాయుడై రాజధాని మగధకు మరలి వెళ్ళాడు. మేము కూడా అతనితో వైరం అధికం కాగా ఆ మధురా నగరాన్ని వదలి కుశస్థలములో రైవతక అద్రి మీద గట్టి కోట కట్టుకొని నీ అండలో సుఖంగా ఉన్నాము. ఖలుడు బృహద్రథాత్మజుడు గర్వితుడై మహిలోని రాజులన్ పెలుకురబట్టి తెచ్చి చెరబెట్టి గిరివ్రజమన్ పురంబులో జొలయక నిత్యమొక్కొకని సూనరివోలె వధించి నేమమున్ బలిమియు నేర్పడన్ కడగి భైరవ పూజయునర్చున్ ఉగ్రుడై. దుర్మార్గుడు గర్వితుడు అయిన జరాసంధుడు లోకంలోని రాజులనందరినీ పట్టి బంధించి రోజుకొక్కడి వంతున తన నియమము బలం ప్రకటమయ్యేటట్లు కసాయివాణిలా వారిని వధించి భయంకరంగా భైరవ పూజ చేస్తున్నాడు. ధరణీశ వానిజంపుడు ఉరుతర సామ్రాజ్య విభవమున్నతితో సుస్థిరమగు నీకును మరి భాసురమగు సమకూరు రాజసూయము సేయన్. ఓ ధర్మరాజా, ఆ జరాసంధుణ్ణి సంహరిస్తే నీ సామ్రాజ్య వైభవం గొప్పగా స్థిరపడుతుంది. అంతేగాక జగత్ ప్రసిద్ధంబుగా రాజసూయం చేయడం కూడా సాధ్యమవుతుంది. రక్షణంబున భగీరథుడు జయంబునన్ అయ్యవణాశ్వుండు అత్యుదగ్ర బాహుబలంబున భరతుండు తపమున కార్తవీర్యుండును కరము బుద్ధిన్ అమ్మరుత్తుండును అఖిల సామ్రాజ్యంబుబడసిరి తొల్లి భూపాల ఇప్పుడిన్ని గుణంబులు నిన్నంగగలవు నీకు ఇది ఏమి దుర్లభము. ఇద్దురాత్ముడెంత బలియుడయ్యునెంత గర్వితుడయ్యు తన కఠోర దుష్ప్రతాపమునను విగత విభవుడగు వివేకహీనులకైన లక్ష్మి సుచిరమగునే ఎందు లక్ష్మి సుచిరమగునే ఎందు. ధర్మరాజా, పూర్వం భగీరథుండు ప్రజారక్షణ చేత, యవనాశ్వుడు విజయ సాధన చేత, భరతుడు భయంకర భుజబలం చేత, కార్తవీర్యుడు తపోబలం చేత, మరుత్తుడు బుద్ధిబలం చేత సమస్త సామ్రాజ్యాన్ని పొందారు. ఇప్పుడు ఈ సుగుణాలన్నీ నీలో ఉన్నాయి. అందువలన రాజసూయం చేయటం ఏం కష్టం? జరాసంధుడు ఎంత బలవంతుడైనా గర్వితుడైనా అతని పరాక్రమం చెడు మార్గంలో ప్రవర్తిల్లడం చేత అతని వైభవం పతనము కాక తప్పదు. వివేక శూన్యుల సంపద స్థిరంగా ఉండదు కదా.